స్వాగతం. గురుకుల పాఠశాలలో యాభై ఆరు మందికి విద్యార్థులు అస్వస్థకు గురైనారు. ఎక్కడిది? సత్యవేడు, తిరుపతి జిల్లాలో గురుకుల పాఠశాలలో యాభై ఆరు మంది విద్యార్థులు విష జ్వరాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గురయ్యేసి వాళ్ళు సత్యవేడు హాస్పిటల్లో చేర్చారు. సో మొత్తం మీద ఈ గురుకుల పాఠశాలలో నాలుగు వందల పద్నాలుగు మంది విద్యార్థులు ఉండేవాళ్ళంట. వాళ్ళలో కొంతమందికి విష జ్వరాలు వచ్చింది. జనరల్గా వాతావరణం మారినప్పుడు, వర్షాలు పడినప్పుడు ఈ వైరల్ ఇన్ఫ వైరల్ ఫీవర్స్ అనేవి వస్తుంటాయి. సో ఆ హాస్టల్లో ఉన్నటువంటి వార్డన్లు కానీ లేకపోతే ఇన్ఛార్జీలు కానీ విద్యార్థుల యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలా. వాళ్ళకి యాంటీబయాటిక్ మెడిసిన్స్ కానీ లేకపోతే డాక్టర్లను కూడా వారానికి ఒకసారైనా ఆ గురుకుల పాఠశాలకు వచ్చి సందర్శించి విద్యార్థుల యొక్క ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలి. అట్లా తెలుసుకోకుండా మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ బాధ్యత ఎవరిది? హాస్టల్ నిర్వాహకులది, అంటే ఇన్ఛార్జీలు కానీ లేకపోతే అక్కడ అడ్మినిస్ట్రేటివ్.